హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా 7వ అధ్యాయం, విజ్ఞాన యోగ, శ్లోకం 8. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దఖే పౌరుషం నృషు. రసోహ రసోహ మప్సు, పా సైలెంటే సాకుకారం అండి. మప్సు రసోహమప్సు రసోహమప్సు కౌంతేయ, నా సైలెంటే తాకి ఏకారం. కౌంతేయ కౌంతేయ రసోహమప్సు కౌంతేయ రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి, భా మహాప్రణమం అండి. ప్రభాస్మి సా సైలెంటే మాకికారం. ప్రభాస్మి శశి శశి సూర్యయోహో, రా సైలెంటే యా పలుకుతామండి. ఇక్కడ యాకు ఓకారం ఉంది కాబట్టి విసర్గాల దగ్గర కూడా హాకి ఓకారం ఇవ్వాలి. సూర్యయోహో ప్రభాస్మి శశి సూర్యయోహో ప్రభాస్మి శశి సూర్యయోహో ప్రభాస్మి శశి సూర్యయోహో. ప్రణవస్ సారా రెండు సైలెంట్ అవుతాయండి. ఇక్కడ సా రెండు వచ్చినాయి కదండి, షాక్ షావత్ వచ్చింది కాబట్టి కొంచెం ఫోర్స్గా చెప్పాలి. ప్రణవ సర్వ ప్రణవ సర్వ ప్రణవ సర్వ వేదేషు వేదేషు ప్రణవ సర్వ వేదేషు ప్రణవ సర్వ వేదేషు ప్రణవ సర్వ వేదేషు. శబ్ద బా విసర్గల దగ్గర హా సైలెంట్ అవుతుందండి, బా కూడా సైలెంట్ అవుతుంది. శబ్ద శబ్ద ఖే పౌరుషం పౌరుషం నురుషు నురుషు. శబ్ద ఖే పౌరుషం నురుషు శబ్దఖే పౌరుషం నురుషు శబ్దఖే పౌరుషం నురుషు. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. హరే కృష్ణ.